కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారెంటీలు, ఈ ఆరు గ్యారెంటీలు నిజంగా వాళ్ళు చేసిన ప్రామిసెస్ ని వాళ్ళు ఫుల్ఫిల్ చేస్తారా, లేకపోతే ఇది ఒక ఎలక్షన్ జిమ్మిక్కా, లేకపోతే తెలంగాణ ప్రజలలో చెవులో పువ్వులా? నేను ఇలా ఎందుకు అంటున్నానంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారెంటీలతో పాటు వాళ్ళు ఇచ్చిన అన్ని హామీలు నెరవేర్చాలి, వాళ్ళందరూ కూడా దాన్ని ఎగ్జిక్యూట్ చేయాలి అని అంటే వాళ్లకు సుమారుగా సంవత్సరానికి ఒకటి పాయింట్ ఐదు లక్షల కోట్ల రూపాయలు అవసరము. కానీ ఇప్పుడు మన బడ్జెట్ అలా లేదు. అందుకనే నేను అంటున్నాను, ఇవన్నీ కూడా గత ప్రభుత్వం ఇచ్చినట్టుగా ఈ స్కీమ్స్, ఈ గ్యారంటీస్ అన్ని కేవలం శాంపుల్ గానే మిగిలిపోతాయా? ఈ వీడియోని మొత్తం చివరి వరకు చూడండి, నేను అనే దాంట్లో నిజం ఎంత ఉందో మీ అందరికీ అర్థమవుతుంది. మన రాష్ట్ర బడ్జెట్, మన తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ వచ్చేసి approximately two point five lakh crores. కానీ దాంట్లో సంవత్సరానికి రెగ్యులర్ ఎక్స్పెన్సెస్ లైక్ ప్రాజెక్ట్సే కానీ మెయింటెనెన్స్, జీతాలు, పెన్షన్స్ ఇవన్నీ ఇవ్వడానికి రెండు లక్షల కోట్ల రూపాయలు సరిపోతుంది. మళ్ళా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన గ్యారెంటీలు, వాళ్ళు ఇచ్చిన హామీలకి సుమారుగా ఒకటి పాయింట్ ఐదు లక్షల కోట్ల రూపాయలు అవసరం. అంటే అవన్నీ ఎగ్జిక్యూట్ చేయాలి అని అంటే సంవత్సరానికి వాళ్ళు ఒక లక్ష రూపాయల కోట్ల రూపాయలు వాళ్ళు అప్పులు చేయాలి, లేదంటే ఆల్రెడీ ఉన్న స్టేట్ ప్రభుత్వంలో ఉన్న ఆస్తులన్నీ వాళ్ళు అమ్మేసుకోవాలి. ఇది నిజం, ఇది తథ్యం కూడా. నేను ఎందుకు అంటున్నానంటే గత ప్రభుత్వం కూడా వాళ్ళు చేసిన హామీలకు, స్కీమ్స్ కి బడ్జెట్ సరిపోక సుమారు ఐదు లక్షల కోట్ల రూపాయలు ఆల్రెడీ అప్పులు చేశారు. మళ్ళా వీళ్ళు కూడా వీళ్ళ ఐదు సంవత్సరాలలో ఒక్కొక్క లక్ష అంటే మళ్ళా సుమారు వీళ్ళు కూడా ఒక లక్ష కోట్ల రూపాయలు అప్పులు చేయాలి. కొన్ని సంవత్సరాలు అయిపోయినాక మన రాష్ట్ర బడ్జెట్ రెండు పాయింట్ రెండు పాయింట్ ఐదు లక్షల కోట్ల రూపాయలు కేవలం వీళ్ళు చేసిన అప్పులకి ఇంట్రెస్టులు కట్టడానికి మాత్రమే సరిపోతుంది, కానీ అభివృద్ధి. నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఫస్ట్ క్యాబినెట్ మీటింగ్ లో వాళ్ళ మొత్తం సహచరుల మంత్రులతో కలిసి రెవెన్యూ గురించి, financial conditions of the state గురించి రిపోర్ట్స్ అడిగారట. నాకు తెలియక అడుగుతున్నాను, అసలు స్టేట్ ఫైనాన్స్ కండిషన్ ఏంటో కూడా మీకు తెలియందే ఈ ఆరు గ్యారెంటీలు మిగతా హామీలు ప్రజలకు ఇచ్చారా? అంటే ఇది కేవలము ఒక పొలిటికల్ జిమ్మిక్ మాత్రమే, ప్రజలను మోసం చేయడానికే ఇచ్చారా, లేకపోతే నిజంగా ఇవి ఆచరణ సాధ్యం అవుతాయా లేదా కూడా తెలియకుండా, ఫైనాన్స్ కండిషన్ తెలియకుండానే ఇవన్నీ ప్రజలకు ఎందుకు చెప్పారు? ఒకవేళ ఫైనాన్స్ కండిషన్ తెలుసుకోవాలంటే దానికి ఏదో పెద్ద ఎకనామిక్ స్టూడెంట్, ఇదేదో పెద్ద రాకెట్ సైన్స్ కూడా కాదు. ఒకవేళ కండిషన్, స్టేట్ కండిషన్ తెలియాలి అని అంటే ఫస్ట్ నెలవారీగా ఫస్ట్ తర్వాత ఒక ప్రభుత్వ ఉద్యోగికి జీతం రావట్లేదు, కాంట్రాక్ట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత కూడా, పనులు అయిపోయిన తర్వాత కూడా కాంట్రాక్టర్ కి బిల్లులు చెల్లించట్లేదంటేనే you should understand that the state condition is very serious, the state financial is in debt condition అని అర్థమైపోతుంది. దీనికోసం మీరు కొత్తగా మీటింగ్లు ఎందుకు పెట్టాలి? మీటింగ్లలో రిపోర్ట్ వచ్చిన తర్వాత ఈ ఆరు గ్యారెంటీల గురించి ఆలోచిస్తానని చెప్పి ప్రజలకు ఇప్పుడు కొంతమంది కాంగ్రెస్ కార్యకర్తలు నన్ను అనొచ్చు, ఏందక్కా గెలిచి వారం కూడా కాలేదు మేము, అప్పుడే మా కాంగ్రెస్ ప్రభుత్వం మీద దాడి ఎందుకు అని చెప్పి.
Don't take it personally. నేను మీ బీయింగ్ అన్ అపోజిషన్ పార్టీ, నా బాధ్యత ప్రజలకు నిజం చెప్పడం. మీ బాధ్యత మీ రోల్ మీరు ప్లే చేయండి, నా రోల్ నేను ప్లే చేస్తాను. అంతేకాని గత ప్రభుత్వం వాళ్ళలాగా ఏదో వాళ్ళ కార్యకర్తల లీడర్ల లాగా పర్సనల్ గా తీసుకొని పెంట పెంట మాత్రం చేయకండి. కానీ నేను ఇప్పుడు మళ్ళా చెప్తాను, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఈ ఆరు గ్యారంటీలు ఎప్పుడు సాధ్యమవుతాయి, ప్రజల వెల్ఫేర్ ఎప్పుడు అవుతుంది అని అంటే, ఈదర్ మీ దగ్గర కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి. మీరు రాష్ట్ర బడ్జెట్ ని two point five lakh crore నుంచి ఈ రెవెన్యూని పెంచవచ్చు. Increase the revenue. Revenue ఎలా పెరుగుతుంది అని అంటే త్రూ the development projects వల్ల రెవెన్యూ పెరుగుతుంది. ఇంకొక ఆప్షన్ అప్పులు లేదంటే ఉన్న ప్రాపర్టీస్ ని అమ్మేయడము, ఇది ఇంకొక ఆప్షన్. ఇవి రెండు ఆప్షన్స్ కాగలేకపోతే ఐదు సంవత్సరాలు పరిపాలించాలి, ప్రజలు ఓటేసి గెలిపించారు, ప్రజలను మోసం చేయాలి. అప్పుడు ఏం చేయాలి అంటే start the blame game. Blame game ఏంటి అంటే గత పాలకులు అంటే పాత టిఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళు చేసిన తప్పులు అని చెప్పడము, లేకపోతే నరేంద్ర మోడీ గారు సెంటర్ లో ఉంటారు కాబట్టి మా నరేంద్ర మోడీ గారు సెంటర్ లో ఉన్న ప్రభుత్వము రాష్ట్రానికి సహకరించట్లేదు కాబట్టి ఈ ఆరు గ్యారెంటీలు మేము ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి మాకు బడ్జెట్ సరిపోవట్లేదు అని చెప్పి బ్లేమ్ గేమ్ మా నరేంద్ర మోడీ గారి పైన వేయడమే. అలా చేసి ఐదు సంవత్సరాలు టైం పాస్ చేయడం. ఇక మా బీజేపీ పార్టీకి వస్తా. రాష్ట్రంలో మా బీజేపీ పార్టీ అండర్ పర్ఫామ్ చేసింది, అనుకున్న దానికంటే సీట్లు తక్కువ వచ్చాయి అని చెప్పి రకరకాలుగా రోజు థియరీలు ఏదేదో మాటలు ఫ్లోట్ చేస్తుంటారు, ఒక్కొక్కరికి తోచినట్టుగా ఏదేదో రకరకాల కారణాలు చెప్తున్నారు. అసలుకి మా బీజేపీ పార్టీ అధికారంలోకి వస్తుందన్న మేము కేవలం ఎనిమిది సీట్లకే పరిమితం అయిపోయాం. దానికి కారణం ఏంటి అన్నది నా ఒపీనియన్ నేను చెప్తాను. కాంగ్రెస్ పార్టీ గెలవడానికి కారణము ఆరు గ్యారంటీలతో పాటు మిగతా వగైరా వగైరా హామీలు. ఇక బీఆర్ఎస్ పార్టీ ఏమో అరవై గ్యారంటీలు ఇచ్చింది. మేము బీజేపీ పార్టీ కేవలం కేవలం రెండు గ్యారంటీలు ఇచ్చి ఉంటే మాకు సుమారు అరవై నుంచి డెబ్బై సీట్లు మాత్రం కంపల్సరీగా వచ్చాయి. ఆ హామీలు ఏంటో అని మీరు అనుకునేరు. మొదటి హామీ, మహిళలకందరికీ పది తులాల బంగారం గొలుసు ఫ్రీ. ఆ మహి రాష్ట్రంలో ఉన్న పురుషులందరికీ ఒక కారు ఫ్రీ అని మేము అనుంటే డెబ్బై సీట్లు ఖచ్చితంగా మాకు వచ్చేది, అధికారంలోకి మేమే వచ్చేవాళ్ళం. కానీ మేము అలా చెప్పం. ఎందుకు అంటే బీజేపీ ప్రభుత్వం గత నలభై సంవత్సరాల నుంచి కష్టపడుతూ కష్టపడుతూ రెండు సీట్ల నుంచి ఈ రోజు మూడోసారి అధికారంలోకి వచ్చే పొజిషన్ లో ఉంది. బీజేపీ ఏ రోజైనా దేశం, ధర్మం, సమాజ నిర్మాణం, భావి భవిష్యత్తు, భావి తరాల భవిష్యత్తు గురించి ఆలోచిస్తుంది. కాబట్టి బీజేపీ ప్రభుత్వం ఏ రోజు కూడా ఇలాంటి తప్పుడు గ్యారెంటీలు, అలాంటి హామీలు ప్రజలను మోసం చేయడానికి, మేము గెలవడానికి మాత్రం బీజేపీ ప్రభుత్వం నాయకులు చెప్పరు.
ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రంలో ట్రెండింగ్ టాపిక్, హాట్ టాపిక్ ఏదన్నా ఉందా అంటే, ఇప్పుడు కొత్తగా గెలిచిన కాంగ్రెస్ ప్రభుత్వము ఆరు నెలలలో పడిపోతుంది, బీఆర్ఎస్ లో ఉన్న కొంతమంది ఎమ్మెల్యేలు అక్కడికి వస్తారు, కాంగ్రెస్ వాళ్ళు ఇక్కడికి పోతారు అని చెప్పి చాలా మంది చాలా చర్చలు జరుగుతున్నాయి. యాక్చువల్ గా ఇది పాసిబులా కాదా? కాంగ్రెస్ ప్రభుత్వానికి, కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు వచ్చింది అరవై నాలుగు సీట్లు, బీఆర్ఎస్ కి వచ్చింది ముప్పై తొమ్మిది సీట్లు. ఇందులో నుంచి ఒకరిద్దరు ఎమ్మెల్యేలు పోవడానికి ఉండదు. ఎందుకు అంటే ఒకరిద్దరు ఎమ్మెల్యేలు వేరే కండువా మార్చుకొని పోతే వాళ్ళు డిస్క్వాలిఫై అయిపోతారు. వాళ్ళకి బై ఎలక్షన్స్ మళ్ళీ పోయి బై ఎలక్షన్స్ లలో పోటీ చేయాలి. ఎవరన్నా మళ్ళా బై ఎలక్షన్స్ లలో పోయి పోటీ చేస్తారు. ఇప్పుడున్న కాస్ట్లీ ఎలక్షన్స్ లలో ఆల్రెడీ మొన్ననే అందరు కోట్ల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టించవచ్చు. మళ్ళా ఇప్పుడు బై ఎలక్షన్స్ కి పోయి మళ్ళీ ఎవరు పెడతారు? కాబట్టి ఎవ్వరు కూడా పోరు. It's is not possible. ఒకవేళ మీరన్న దాని ప్రకారంగా ఎమ్మెల్యేలు అందరూ రావాలి అని అంటే two third majority two third majority వచ్చి, అంటే కాంగ్రెస్ పార్టీ నుంచి టూ థర్డ్ మెజారిటీ అంటే ఫార్టీ టూ, మళ్ళా థర్టీ నైన్ అంటే బీఆర్ఎస్ నుంచి టూ థర్డ్ మెజారిటీ అంటే ట్వంటీ ఫైవ్ ఎమ్మెల్యేలు ఒకేసారి వచ్చి వేరే పార్టీలో జాయిన్ అవుతే అప్పుడు అది పాసిబుల్. అంతేగాని ఒకరిద్దరు పోతే మాత్రం it is not possible, ఎందుకంటే వాళ్ళు డిస్క్వాలిఫై అయిపోతారు. ఇదంతా ప్రజలారా మీరు గమనించండి. నేను అబద్ధాలు చెప్పట్లేదు. నిజంగా మన రాష్ట్రంలో ఉన్న సినారియో ఏంటో నేను మీ కళ్ళ ముందు చెప్పాను. మీరే మంచిగా ఆలోచించి ఏ ప్రభుత్వం అయితే ప్రజా సంక్షేమం కోసం, అభివృద్ధి అభివృద్ధి కోసం ఆలోచిస్తుందో ఆ ప్రభుత్వానికి ఓటేయండి. ఇప్పుడు రాబోయే ఎంపీ ఎలక్షన్స్, పార్లమెంట్ ఎలక్షన్స్ లో నా దేవుడు ప్రధానమంత్రి మన అందరి భవిష్యత్తు నరేంద్ర మోడీ గారికి ఓటేసి భారీ మెజారిటీతో ఎంపీ సీట్లను మన తెలంగాణ రాష్ట్రం నుంచి గెలిపించండి.